Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఈ వీడియో మాకు చాలా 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 స్పెషల్ వీడియో అనమాట. సో ఇది వచ్చేసి మా house warming video. House warming మా ఇల్లు అని అంటేనే నాకు చాలా చాలా లైక్ బటర్ఫ్లైస్ వస్తున్నాయి. House warming అంటే చిన్న విషయం కాదు, ఇల్లు కొనడం అంటే చిన్న విషయం కాదు. సో మా House warming ఎలా అయింది అని చెప్పేసి ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. ఎక్కువ ఎక్కువ సేపు క్లిప్స్ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ అన్ని కవర్ అయ్యేటట్టు యాడ్ చేశాను అనమాట. సో మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పి. సో ఎలా అవుతుందో చూసేయండి మీరు కూడా.
Dum na ta dim na na o da ni ta da ni ta na di ta na na o da ni ta da ni ta na di ta na na ta na da di na ta dim dum ta na ta dim ta na dim dum ta na ta dim ta na dim dum ta na ta na di.
ఇప్పటికే చాలా మందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళకి ఇంకొకసారి మళ్ళీ చెప్తాను. సో మేము ఉండేది బెంగళూరులో. అండ్ బెంగళూరులో రీసెంట్గా మేము ఒక 2 BHK తీసుకున్నాం అనమాట. ఇది ఒక మినీ సొసైటీ, గేటెడ్ కమ్యూనిటీస్ ఏం తీసుకోలేదు మేము. ఎందుకు అంటే మేము తీసుకున్నది కూడా రీసేల్ అనమాట. సో ఫస్ట్ హ్యాండ్ ఏం తీసుకోలేదు. ఫస్ట్ హ్యాండ్ తీసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి పొసెషన్ లేట్గా వస్తుంది. మాకు ఫస్ట్ రెడీ టు మూవ్ కావాలన్నమాట. బట్ మేము కొత్త కొత్త ఫ్లాట్స్ అన్ని చూసినప్పటికీ కూడా అన్ని 2025, 2026 అప్పుడు ఇస్తున్నారన్నమాట. అప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. మాకు అంత లేట్ వద్దు అని చెప్పేసి ఇంకా మేము సెకండ్స్ అయినా ఓకే అని చెప్పేసి అనుకున్నాం. అండ్ ఫస్ట్ అయితే టూ మచ్ ప్రైజీ ఉంటుంది. సో ఇంకా అంత పెట్టాలనిపించలేదు అనమాట. పెట్టొచ్చు బట్ సర్టన్ లిమిట్ వరకు. సో అందుకని చెప్పి ఇంకా మేము ఇది తీసుకున్నాము. యాక్చువల్లీ ఈ సొసైటీ కూడా మాకు చాలా నచ్చింది. ఈ సొసైటీలోనూ ఆల్రెడీ ఒక 2 చూసాము, బట్ ఫైనల్లీ ఇందులోనే మాకు సెట్ అయింది అనమాట. అండ్ ఎస్, మాకు సొసైటీ మంచిగా నచ్చింది. అండ్ ఫ్లాట్ కూడా చాలా బాగుంది, వెంటిలేషన్ అంతా కూడా చాలా బాగుంది. నేను డెడికేటెడ్ హోమ్ టూర్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, సో అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో మా గృహప్రవేశం వచ్చేసి ఏప్రిల్ 20 అనమాట, మార్నింగ్ 10:55కి. సో ముహూర్తంకి ముందు జస్ట్ ఇలా పూజ చేస్తారు కదా కాసేపు అడుగు పెట్టే లోపు. సో అలా గుమ్మంకి పూజ చేస్తున్నాం అనమాట. హోమ్ టౌన్ నుంచి కూడా చాలా మంది వచ్చారు. అటు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ రిలేటివ్స్, మా పేరెంట్స్, మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. అండ్ గృహప్రవేశం అంతా కూడా చాలా చాలా మంచిగా అయిపోయింది. ఎంత టెన్షన్ పడ్డామో అంత మంచిగా అయిపోయింది. ఎంత స్ట్రెస్ తీసుకున్నామో, ఎంత పనులు చేసామో, ఎంత టెన్షన్ తీసుకున్నామో అనేది మాకే తెలుసు. బట్ వర్త్ it, అంతా మాకు మంచిగా అయిపోయింది అన్న సాటిస్ఫాక్షన్ చాలు.
సో ఇది వచ్చేసి బెంగళూరు సైడ్ రిచువల్ అన్నమాట. సో గుమ్మంకి ఒక రాగి కాయిన్ కొట్టాలి. సో అంటే ఇది మన సైడ్ ఉండదు, బట్ ఇక్కడ సైడ్ ఉంటుంది. అండ్ మేమైతే తెలుగు పంతుల్నే పెట్టుకున్నాము. ఎందుకంటే చేసింది కొంచెం మంచిగా తృప్తిగా చేసుకోవాలి అని చెప్పి అనుకున్నాం. సో ఇక్కడ సైడ్ బెంగళూరు సైడ్ రిచువల్స్, మన సైడ్ రిచువల్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి కాబట్టి మన పద్ధతులు ఫాలో అయ్యి మన పద్ధతులు చేసుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇంత చేసుకొని మన సైడ్వి ఫాలో అవ్వకపోతే మనకు ఆ సాటిస్ఫాక్షన్ రాదు కదా. సో అందుకని చెప్పి మేము ఇంకా తెలుగు పంతుల్నే పెట్టుకున్నాము. వాళ్ళు కూడా చాలా చాలా మంచిగా చేశారు. మేము అనుకోలేదు ఇంత మంచిగా చేస్తారని, బట్ మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. అండ్ లోపలికి అడుగు పెట్టే ముందు కొంచెం కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, గుమ్మంకి పూజ చేయడం అది ఇది అని చెప్పి, సో అవి చేపిస్తున్నారు. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే మాకు మార్నింగ్ 11 o'clock around like 10:55కి మా ముహూర్తం అనమాట. సో ఆ టైంకి కాబట్టి దేనికి ప్రాబ్లం అవ్వలేదు. అదే మళ్ళా కొంచెం లేట్ నైట్ అయితే అందరికీ నిద్ర ప్రాబ్లమ్, కొంచెం యాక్టివ్గా ఉండలేరు. మాకైతే ఇది కరెక్ట్ టైం బాగా అయింది అని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. అండ్ యా, ఫైనలీ ఇంకొన్ని సెకండ్స్లో అడుగు పెట్టబోతున్నాం లోపలికి. ఇల్లు కొనుక్కోవడం అంటే చిన్న విషయం కాదు. దట్టు కొంచెం పెళ్ళైన వెంటనే కొనుక్కోవడం కూడా పెద్ద టాస్కే. కొంచెం ఈ ఏజ్లో కొనుక్కోవడం కూడా కొంచెం పెద్ద టాస్కే. కొంతమందికి అది ఈజీ అయి ఉండొచ్చు, బట్ ఎవరికైనా అది కొంచెం పెద్ద విషయమే ఇల్లు అనేది. సో ఫైనల్లీ మేము కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాము. మేము చాలా చాలా హ్యాపీ దానికి. ఫ్లవర్ డెకరేషన్ కూడా పెద్ద టాస్క్ అయింది మాకు. యాక్చువల్లీ చేపిచ్చుద్దాం అనుకున్నాము షాప్ వాళ్ళకి ఎవరికైనా చెప్పి, బట్ లిటరలీ టూ మచ్ అడిగారు. అసలు ఒక్క ద్వారబంధంకి చేయడానికి వాళ్ళు 10,000 15,000 చార్జ్ చేస్తున్నారనమాట. సో మాకు అది అంత వర్త్ కాదు అనిపించింది. సో ఈయన ఏం చేశారంటే సమ్ కేఆర్ మార్కెట్ అక్కడికి వెళ్ళి మొత్తం ఈయన ఫ్రెండ్ మొత్తం మార్నింగ్ 3 o'clockకి వెళ్ళి అక్కడ నుంచి చాలా చాలా ఫ్లవర్స్ తెచ్చారు. సో పూజకి పువ్వులకైనా పెట్టుకోవడానికైనా ఇలా డెకరేట్ చేయడానికైనా ఇలా చాలా చాలా తెచ్చారనమాట. పూజకి కూడా మాకు హ్యాపీగా మంచిగా సరిపోయాయి. ఇంకా ఇన్ఫాక్ట్ ఎక్కువనే అయ్యాయి. సో ఈయన అక్కడికి వెళ్ళి తెచ్చారు కాబట్టి మేము కొంచెం తక్కువ ప్రైస్‌కే, వాళ్ళు అడిగిన దానికంటే కొంచెం తక్కువ ప్రైస్‌కే మేము ఇల్లు మొత్తం డెకరేట్ చేసుకున్నాము. ఎక్కడ చూసినా ఫుల్ ఫ్లవర్సే కనిపించాయి. అంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. వాళ్ళకి ఊరికేనే ఇచ్చే కంటే అది కూడా మన చేతులతో మనం పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఇంకా మంచిగా అనిపించింది. ముందు రోజు నైటే డెకరేట్ చేసామన్నమాట. సో చాలా చాలా హడావిడి అయిపోయింది. ఒక పక్క డెకరేషన్, ఇంకొక పక్క ఫుడ్ కోసం చూడడం, అండ్ అదే టైంలో మొత్తం హోమ్ టౌన్ నుంచి అందరూ వచ్చారనమాట. వాళ్ళ సైడ్ మా సైడ్ అందరూ వచ్చారు. సో వాళ్ళని చూసుకోవడం చాలా చాలా హడావిడి అయిపోయింది. బట్ మేనేజ్ చేసుకున్నాం అలా. సో అలా అన్ని పట్టుకొని అన్ని రూమ్స్కి తిరుగుతాం కదా. సో అది అయిపోయాక ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చి మొత్తం లైక్ అగ్ని దేవుడికి పూజ చేయాలన్నమాట. సో స్టవ్కి పూజ చేసి దాని తర్వాత పాలు పొంగించడం, ప్రసాదం చేయడం ఇవన్నీ ఉంటాయి కదా. సో పంతులు గారు మా ఇద్దరితో పూజ చేపిస్తున్నారు అగ్నిదేవుడికి. అండ్ నా అవుట్ఫిట్ డీటెయిల్స్కి వస్తే, సో ఆఫ్ కోర్స్ పట్టు శారీ వేసుకున్నాను. సో ఇది వచ్చేసి నేను యాక్చువల్లీ సంక్రాంతి టైంలో తీసుకున్నాను అనమాట. అప్పుడే చెప్పేశారు మా హస్బెండ్, అలా షాపింగ్కి ఊరికే అలా వెళ్ళినప్పుడు నీకు నచ్చితే ఇప్పుడే తీసేసుకో, మళ్ళీ నచ్చిన శారీస్ దొరకాలంటే కష్టం అని చెప్పంటే ఇంకా అప్పుడే తీసేసుకున్నా. సో త్వరగా తీసుకోవడం కూడా మంచిదయింది. మళ్ళీ నేను స్టిచ్చింగ్కి ఇవ్వాలి, ఆ స్టిచ్చింగ్ నుంచి మళ్ళీ నా దగ్గరికి బెంగళూరు రావాలి అంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి మంచిగా జాన్లో తీసుకొని నేను లైక్ అరౌండ్ 45 డేస్ అక్కడే ఉన్నాం కదా వైజాగ్లో. సో అప్పుడే ఒక రోజు వెళ్ళి శ్రీనగర్ ఇచ్చేసా అనమాట. మేము వర్క్ బ్లౌజెస్ అన్నీ I think ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి శ్రీనగర్లోనే మాకు అలవాటు, మంచిగా చేస్తారు. సో అక్కడ ఇచ్చేసాము. అక్కడ నుంచి మళ్ళీ మమ్మీ తీసుకొచ్చేసింది బెంగళూరుకి వచ్చినప్పుడు. సో అలా మంచిగా పట్టు శారీ వేసుకున్నా అండ్ జడ కూడా వేసుకున్నా. యాక్చువల్లీ నాకు ఒక ఫేక్ జడ ఉంటది. లాస్ట్ టైం విశాఖ తెలుగు అమ్మాయిలో పార్టిసిపేట్ చేసినప్పుడు అప్పుడు కొనుక్కున్నా అనమాట. సో అది చాలా బాగా యూజ్ అయింది. అంటే మన ఫంక్షన్కే మనం కొంచెం హెవీగా రెడీ అవ్వగలం, అందరి దగ్గరికి వెళ్ళి మనం చేయలేం కాబట్టి. సో మంచిగా గృహప్రవేశం కాబట్టి బాగా రెడీ అయ్యా, జడ వేసుకొని ఫుల్గా పువ్వులు కూడా పెట్టి మొత్తం మంచిగా నన్ను రెడీ చేసింది మా మమ్మీ.
Dim dum da na da dim da na na dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da Dim dum ta na ta dim ta na dim dum ta na ta dim ta na dim dum ta.
పూజ అయితే మాత్రం చాలా బాగా చేశారు. చాలా పూజలు, చాలా హోమాలు ఇవన్నీ కూడా చేశారనమాట. దానికి వాళ్ళు ఇలా మంచిగా డెకరేట్ చేసుకున్నారు. వాస్తు హోమం, ఇంకా ఏవేవో చాలా చేశారనమాట. అవన్నీ కూడా చాలా మంచిగా చేశారు. వాళ్ళే మంచిగా కలర్స్ తెచ్చుకొని, డెకరేట్ చేసుకొని చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది మాకైతే.
ఆగామి సంచిత సూచిత వర్తమాన భవిష్యమాన దైవిక నవనవ జనిత తాపత్రయ నివారణార్థం జన్మ నక్షత్ర జన్మరాశి నామధి పూర్వక వేదోక్త వేద ఉక్త శత సంవత్సర పర్యంతం ఆయుష్య అభివృద్ధ్యర్థం అగ్నిభయ జలభయ వాహన భయ చోర.
ఆగామి సంచిత సూచిత వర్తమాన భవిష్యమాన దైవిక నవనవ జనిత తాపత్రయ నివారణార్థం జన్మ నక్షత్రే జన్మరాశి సిద్ధి పూర్వక వేద ఉక్త శత సంవత్సర పర్యంతం ఆయుష్య సిద్ధ్యర్థం అగ్నిభయ జలభయ వాహన భయ.
అండ్ ఇంటి విషయానికి వచ్చేసరికి లిటరల్లీ ఎంత స్ట్రెస్ తీసుకున్నామో అనేది మాకే తెలుసు. ఒక పక్క రిజిస్ట్రేషన్ కొంచెం డిలే అయింది. ఏదో నేమ్ మిస్ మ్యాచ్ ఉంది ఆ ఓల్డ్ ఓనర్ వాళ్ళది. సో దాని వలన చాలా చాలా టైం పట్టింది. చాలా స్ట్రెస్ అయింది. అంటే మాకు మళ్ళీ హౌస్ వార్మింగ్కి తక్కువ టైం అయిపోతే ఇంటీరియర్స్ అవన్నీ చేపించడం అవ్వదు. House warming అయిపోయిన వెంటనే షిఫ్టింగ్ పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో రిజిస్ట్రేషన్కి హౌస్ వార్మింగ్కి కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది, హడావిడి లేకుండా అని చెప్పి అనుకున్నాం. అసలు మేము ఎక్స్పెక్టే చేయలేదు ఎంత లేట్ అవుతుంది. ఆల్మోస్ట్ 1.5 to 2 months మాకు రిజిస్ట్రేషన్ కొంచెం డిలే అయిపోయింది అనమాట. బట్ లక్కీలీ ఓల్డ్ ఓనర్ వాళ్ళందరూ ఎంత మంచోళ్ళంటే చాలా చాలా మాకు సపోర్ట్ చేశారు, హెల్ప్ చేశారు చాలా వాటికి కూడా. సో మేము దానికి చాలా లక్కీ. అండ్ వాళ్ళకి కూడా మేము అలానే వాళ్ళకి కావాల్సిన విషయాల్లో మేము కూడా మంచిగానే హెల్ప్ చేశాము. సో మంచి టర్మ్స్ ఉన్నాయి వాళ్ళకి మాకు. And yeah, finally house warming కూడా చాలా చాలా మంచిగా అయిపోయింది. ఎంత భయపడ్డామో అంత మంచిగా అయిపోయింది. అండ్ ఇంటీరియర్ విషయంకి వచ్చిన, హౌస్ వర్క్స్ విషయంకి వచ్చిన మేమిద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకొని డిసైడ్ చేసామన్నమాట. వాళ్ళని వీళ్ళని అడగలేదు. అంటే మనం ఉండేది మనకే తెలుస్తుంది కాబట్టి ఎలా ఉండాలి, ఎలా చేపించుకోవాలి అని చెప్పి. సో మేమిద్దరం మంచిగా డిసైడ్ చేసుకొని డిస్కస్ చేసుకొని చేసుకున్నాము. వుడ్ వర్క్ విషయమైనా, సీలింగ్ అయినా, ఏదైనా ఫర్నిచర్ అయినా కొన్ని కొన్ని విషయాలు ఆయనకి తెలుస్తాయి, కొన్ని కొన్ని విషయాలు నాకు తెలుస్తాయి. సో ఒకరికొకరు లైక్ ఎక్స్పీరియన్సెస్ అయినా థాట్స్ అయినా షేర్ చేసుకొని కూర్చొని మాట్లాడుకొని అలా డిస్కస్ చేసుకొని మొత్తం సెట్ చేసుకున్నాము.
ఇక్కడ ఉన్న నెగటివ్ వైబ్రేషన్ బయట పోవాలంటే హోమం చేయాలి. ఇప్పుడు దాకా మనం ఏం చేసుకున్నాము? అక్కడ వాస్తు పూజ చేసుకున్నాము. అక్కడ ముగ్గురు దేవతలు ఉంటారు, వినాయకుడు, వాస్తు దేవత, ద్వారమాల. ఆ ముగ్గురు దేవతలు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా నెగటివ్ వైబ్రేషన్ అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తుంది, పైకి నుంచి రాదు. ఇప్పుడు ఈ మీడియంలో సుంటగాలి అంటారు కదా, సమ్మర్ ఈ భూమిలో ఇలా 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 తిప్పుతుంది, గాలి లేస్తుంది కదా, అది నెగటివ్ వైబ్రేషన్. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? భూమి నుంచి. అందుకే ఆ గ్రౌండ్ లెవెల్లో భగవంతుని ప్రతిష్టాపన చేస్తే ఇప్పుడు వర్షం వస్తుంది. వరుణ అంటే జలదేవత. ఈ రెండు కలిసి నుంచి మనము ఆ నీళ్ళు లోపల తాగినప్పుడు బాడీ
అండ్ మెయిన్గా అప్రిషియేట్ చేయాల్సింది ఇద్దరిని, అప్రిషియేట్ అని కాదు, నేను thanks చెప్పుకోవాలి. సో ఒకటి మా చెల్లికి, ఇంకొకటి మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడికి. సో ఇద్దరు చాలా చాలా ఫుటేజ్ ఇచ్చారు నాకు. చాలా ఫొటోస్ తీశారు, చాలా వీడియోస్ తీశారు. ఎవరు తీస్తారా బాబు అని చెప్పి అనుకున్నా, బట్ నాకు ఏ టెన్షన్ లేకుండా ఏ బాధ లేకుండా వాళ్ళు నిజంగా చాలా ఓపికగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీశారు.
అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అసలు మన ఆంధ్ర సైడ్ ఉన్నట్టు అసలు ఇక్కడ రూల్స్ అలా లేవు. ఏ ఖాతా అంటారు, బి ఖాతా అంటారు, అది ఇది చాలా చాలా తతంగాలు ఉన్నాయి. బట్ చాలా టైం టేకింగ్ కూడా ఇవన్నీ. ఒక్కొక్కరు త్వరగా రెస్పాండ్ అవ్వరు, కాల్స్ లిఫ్ట్ చేయరు, అసలు దేనికి మనకి త్వరగా రెస్పాన్స్ ఉండదన్నమాట. చాలా హడావుడిగా ఉండేది. ఈయనంతా ఆఫీస్ వర్క్ చూసుకుంటూ, కొత్త ఇంటి పనులు చూసుకుంటూ, మళ్ళా ఈ లైక్ ఈ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం, అది ఇది పర్చేస్ చేయడానికి వెళ్ళడం, ఇలా చాలా హడావిడి అయిపోయేది. నాకేమో నా ఆఫీస్ వర్క్, మళ్ళా ఇంట్లో పనులు, క్లీనింగ్, కుకింగ్ అవన్నీ, మళ్ళీ కొత్త ఇంట్లో వచ్చి చూడడం, ఇవన్నీ చాలా తిరిగేవాళ్ళం, చాలా చేసేవాళ్ళం. చాలా హెక్టిక్ ఉండేది అసలు. ఇద్దరికి అసలు రెస్ట్ దొరికేది కాదు, ఇద్దరికి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండేది కాదు.
Dim dum da na da dim da na na dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da dim dum da na da dim da na dim dum.
ఇలా కుట్టులు చేయాలా?
కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా.
నేను రాజమండ్రిలో జ్యోతిషం చెప్తున్నాను.
అతః పుష్పపూజాది నామ పూజాం కరిష్యే. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః.
బట్ మేమిద్దరమే ఇన్ని పనులు చేసుకున్నాము, ఇంత అరేంజ్ చేసుకున్నాము, సెట్ చేసుకున్నాము అంటే నిజంగా అది నెక్స్ట్ లెవెల్ అసలు. అదొక తెలియని ఎగ్జైట్మెంట్ ఇంకా సాటిస్ఫాక్షన్ అన్నమాట. సో చాలా కష్టపడ్డాం, ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. అండ్ House warming కూడా చాలా మంచిగా అయ్యింది. అంటే స్టార్టింగ్ ఇంత పెద్ద లైక్ ఈవెంట్, పూజలు అవన్నీ ఫస్ట్ టైం కదా మా ఇంట్లో కూడా. సో మాకు కూడా ఇది ఫస్ట్ టైమే అనమాట. సో నార్మల్గా మేమిద్దరం ఉన్నప్పుడు పూజలు చేసుకోవడం అది చేసుకోవడం అంటే అది చిన్న పనే, త్వరగా అయిపోతుంది. ఓన్లీ మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఎలా అయినా పర్వాలేదు. సో వచ్చిన వాళ్ళని మళ్ళీ మనం సాటిస్ఫై చేయాలి, చిన్నది అటు ఇటు అయినా మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లమ్, మాకు ప్రాబ్లమ్, మళ్ళీ ఇవన్నీ టెన్షన్స్ చాలా ఉంటాయి. చూసినంత ఈజీ కాదు, ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. ఈ చిన్న ఏజ్లోనే, ఈ స్టార్టింగ్ ఆఫ్ the కెరియర్లోనే ఇంత పెద్ద ఈవెంట్ చేసుకున్నాము అని అంటే పెద్ద టాస్కే, ఎవరికి కొత్త కాదు కదా. స్టార్టింగే అన్నీ వచ్చేయాలి, తెలిసిపోవాలి అని అంటే అది ఫూలిష్ థింగ్ అసలు నిజంగా. ఒక్కొక్కటి చిన్న చిన్నగా తెలుసుకుంటారు, ఎవరు గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ కాదు, అన్నీ వెంటనే తెలుసుకోవాలి, అలవాటు అయిపోవాలి అని అంటే కొంచెం ఎక్స్పీరియన్స్తోనే ఎవరన్నా తెలుసుకుంటారు. ఇప్పటికీ నాకే షాకింగ్గా ఉంటుంది, ఏంటి నేనే ఇన్ని పనులు చేస్తున్నానా, ఇన్ని మేనేజ్ చేసుకోగలుగుతున్నానా అని చెప్పి. బట్ నాకే తెలుస్తుంది ఎంత స్ట్రెస్ ఉంటుందా, ఎంత కష్టం ఉంటుందా అని చెప్పి. ఎవరికైనా ఉంటుంది. బట్ ఒక పక్క యూట్యూబ్ చేసుకోవాలి, ఇంకొక పక్క ఇంట్లో పనులు, కుకింగ్, క్లీనింగ్ ఇవన్నీ చేసుకోవాలి, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి. మా పీస్ఫుల్ టైమ్, మా పర్సనల్ టైం కూడా మాకు కొన్ని కొన్నిసార్లు ఉండదు. బట్ తప్పదు, ఇదే లైఫ్, అన్నీ అలవాటు చేసుకోవాలి. బట్ పెళ్ళికి ముందు ఒక్క చిన్న పని కూడా రాదు, చేపించే వాళ్ళు కాదు అసలు మా మమ్మీ వాళ్ళైనా, మా మమ్మీ డాడీ అయినా. ఎందుకంటే పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు అని చెప్పి. బట్ ఇప్పుడు ఇలా అన్నిట్లో ప్రో అయిపోయాను, నాకే చాలా ప్రౌడ్ అనిపిస్తుంది.
ఈ కాలానికి ఆ కాలానికి చాలా వ్యత్యాసం ఉంది. వర్ణనీతి ఉంది అప్పుడు. అంటే బ్రాహ్మణులు అంటే ఇలాగే పంచ కట్టాలి, క్షత్రియులు అంటే వీరగాసి కట్టాలి, వైశ్యులు అంటే అడ్లుంగి అంటారు కదా ఇలా కట్టాలి, శూద్రులు అంటే చొండం వేసుకోవాలి. ఆడవాళ్ళు కూడా అంతే, పెళ్లి అయ్యేదాకా లంగా దావణులు, తరువాత కంపల్సరీ సారీ కట్టాలి. సారీ.
ఓం అగ్రమధ్యమూలాని అభిగార్యం అగ్రమధ్యమూలాని అభిగార్యం అగ్రమధ్యమూలాని అభిగార్య. ఓం చత్వారి శృంగాత్రయోऽస్య పాదా ద్వే శీర్షే సప్తాస్తాసో అస్య త్రిధా బద్ధో ఋషభోరవీతి మహాదేవ మృత్యాగం ఓం సంకల్పితోమి కర్మ చతస్సమిద ఆదత్వా ఓం సత్యేన రజసా వర్తమానో నివేశేన్నమృతం మర్త్యం చ హిరణ్యేన సవితా.
గణపతి పూజ, వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా అన్నీ అయిపోయాయి. సో లాస్ట్లో హోమం అనమాట. హోమంకి తెలిసిందే కదా, ఫుల్ పొగొస్తూనే ఉంటుంది. సో ఎవ్వరు లేరు. I think మా మమ్మీ అండ్ మా అత్తయ్య ఉన్నట్టున్నారు అంతే. అది కూడా మాకు ఏమైనా హెల్ప్కి కావాలి అని చెప్పి. సో అంతా చాలా చాలా మంచిగా అయిపోయింది. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం అవుతున్నప్పుడు I think already మీరు ఆ క్లిప్స్ కూడా చూసారు. సో వీళ్ళందరూ ఇక్కడ లలిత సహస్రనామం ఇంకా ఇలా చాలా చాలా చదివారనమాట. మాకు కూడా చాలా పాజిటివ్గా చాలా మంచిగా అనిపించింది.
కర్పూరమంగళనీరాజనం సమర్పయామి. దేవతారక్షాం శిరసా గృహ్ణామి. మమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరే కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణే పదే పదే.
నమ్మదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష మాం గణనాయక రక్ష మాం పురుషోత్తమ రక్ష మాం వాసుదేశ్వర.
కోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శ్రీమన్మహాగణపతి ఆదిత్యానుగ్రహ దేవత వాస్తు పురుష కులదేవత లక్ష్మీవెంకటేశ్వర సర్వదేవతాభ్యో నమః. ప్రార్థనం చ కరిష్యే. ప్రార్థన చేసుకోండి. ఓం కాయేన వాచా మనసా సమర్పయామి. ఓం యత్తే అగ్నే తేజస్తేనాహం తేజస్వి భూయతో మయి మేధాం మయి ప్రజాం మయింద్ర ఇంద్రియం దదాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో ప్రాజో దదాతు. దాగ్వా దగ్వా ఇతి భస్మం గృహీత్వా.
లాస్ట్లో ఇంకా అందరికీ దండం పెట్టి అందరు బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం అనమాట. ఆఫ్ కోర్స్ మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ కూడా ఫస్ట్ నాకు అవే కాబట్టి సో మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటున్నాను. అండ్ యా అలా చాలా మంచిగా అయిపోయింది House warming అయితే. అండ్ అలా అందరూ గిఫ్ట్స్ ఇవ్వడం, మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది వచ్చారనమాట లంచ్ టైంకి. అసలు అవంతా షూట్ చేయడం కూడా అవ్వలేదు, ఇంకా అసలు టైమే లేదు. ఇంకా పూజ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా అందరూ ఒకేసారి వచ్చారనమాట. వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చాలాసేపటి నుంచి ఉన్నారు. సో అందరితో ఒకసారి అలా మాట్లాడేసి అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేసి, సో ఇలా ఆఫ్టర్నూన్ అంతా చాలా హడావిడి అయిపోయింది. దాని తర్వాత ఇంకా రిలేటివ్స్ అందరూ కూడా తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇస్తున్నారనమాట మమ్మల్ని కూర్చోబెట్టి.
జయహారతి గైకొను మానంద కుమార జాగేల చేసెదవో.
ఇండియా మొత్తం అంతా మంచిగా అయిపోయింది House warming అంతా కూడా. So that's all for now. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇప్పటి నుంచి కొత్త ఇంట్లో కొత్త కొత్త వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Stay tune. Thanks for watching. Subscribe.